గత కొద్ది రోజులుగా కడప నగరంలో జరుగుతున్నటువంటి అవాంఛనీయ సంఘటనలన్నీ కూడా కడప ప్రజలందరూ కూడా దిగ్బంధం గురి అవుతూ ఉన్నారు, దిగ్భ్రాంతికి గురి అవుతూ ఉన్నారు. మరి ఎందుకంటే గతంలో ఎన్నడూ కూడా మనం ఎన్నో సంవత్సరాలుగా మన కడప అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ ఎలక్షన్ జరుగుతూ ఉన్నాయి. జరిగేంత వరకు మాత్రమే రాజకీయ పార్టీలు, జరిగిన తర్వాత అంతా కూడా కడపలో అన్నదమ్ముల్లాగా కలిసిపోయే మనస్తత్వం ఉన్నటువంటి ఈ కాన్స్టిట్యున్సీ. మరి కొత్తగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు బయట నుంచి రావడం, ఇక్కడ వాళ్ళు ఎన్నికల ప్రచారం నిర్వహించడం కొత్త శకానికి నాంది పలుకుతూ ఉన్నారు. మృత్యుంజయకుంటలో గతంలో మా వాలంటీర్ని కొట్టినప్పుడు కూడా మేము ఎక్కడ కూడా స్టేషన్కి వెళ్ళడం కానీ, లేకపోతే వాళ్ళపైన ఆరోపణలు చేయడం కానీ ఇటువంటి ఏవి కూడా చేయకుండా సమన్వయం పాటిస్తూ వచ్చాం. మరి మొన్ననే అనుకోని సంఘటన, మా కార్పొరేటర్ కమాల్ బాషా కుమారుడిని అక్కడ ఒక తెలుగుదేశం కార్యకర్త మరి ఏదో పొరపాటున జరిగినటువంటి సంఘటనో వారి ఇంటి ఎదురుగా జరిగినటువంటి సంఘటన కాదు, ఇది చూస్తే ఒక ప్రీప్లాన్డ్గా అతను ఈ కత్తి చూస్తేనే అర్థమవుతా ఉంది, మరి పొడవడం జరిగింది. ఏ అదిగినా పొరపాటున గుండెలోనో ఇంకొక చోటనో దిగరాని చోట దిగి ఉంటే అతను ఆ అబ్బాయి, చిన్న వయసు ఉన్న అబ్బాయి చనిపోయేవాడు. మరి అటువంటి సంఘటనలు జరిగింది. జరిగిన తర్వాత అక్కడికి వైసీపీ నాయకుల కన్నా ముందే తెలుగుదేశం అక్కడ పొడిచిన అతన్ని అరెస్ట్ చేయడము, అక్కడికి తెలుగుదేశం పార్టీ నాయకులు చేరడము, ఆ విషయాలన్నీ తెలుసుకున్న తర్వాత లోకల్గా చాలామంది అందుబాటులో లేకపోవడము, అక్కడికి అహ్మద్ బాషా గారు కూడా చేరుకోవడం, ఎవరైనా కూడా తన కార్యకర్త కానీ లేకపోతే పార్టీ నాయకుడు కానీ హత్యా ప్రయత్నానికి గురి అయినప్పుడు ఆయన తీవ్రంగా ఆవేశానికి గురి కావడం జరిగింది, మా మనస్తాపం చెందడం జరిగింది. ఆ సందర్భంలో అక్కడ జరిగినటువంటి వ్యక్తిగత దూషణలు, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ వారు చేయడం జరిగింది, అవి ఎక్కడ కూడా వీడియో క్లిప్పింగ్స్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ లేవు. మరి ఆ తర్వాత ఆయన కూడా, ఎందుకంటే ఎక్కడ కూడా అహ్మద్ బాషా గారు ఎప్పుడు కూడా ఎక్కడ కూడా ఎవరిని దూషించినటువంటి వ్యక్తి కాదు. ఆయన వాళ్ళ అన్నకు ఒక రాముడికి లక్ష్మణులాగా ఎప్పుడు కూడా వెన్నంటి ఉంటాడు తప్ప ఎప్పుడు కూడా మీడియాలో కూడా వచ్చినటువంటి వ్యక్తి కాదు ఆయన. కానీ అక్కడ ఆ సంఘటనలో చూడండి ఎంతగా ఈ ఇట్లా చూసిన తర్వాత పిల్లవాడిని ఆయనకు కూడా ఆవేశానికి లోనై మాట్లాడడం జరిగింది. దాన్ని ఎవరు కూడా వ్యక్తిగతమైనటువంటి దూషణలకు పోకూడదు. అది ఎందుకంటే మా అంజద్ అన్న కానీ, ఎంపీ అవినాష్ రెడ్డి గారు కానీ, మా జిల్లా అధ్యక్షుడు సురేష్ బాబు గారు కానీ ఎప్పుడు కూడా ఒకటే చెప్తారు, వ్యక్తిగతమైనటువంటి ఆరోపణలు కానీ వ్యక్తిగతమైనటువంటి దూషణలకు ఎప్పుడు కూడా వెళ్ళకూడదు. మనం మన పార్టీ విధానాన్ని కొనసాగిద్దాం, మన అభివృద్ధి ఏం చేశామో అది ప్రజలకు చెప్తాం, ప్రజలకు ఎప్పుడు కూడా నాయకుడు అనేవాడు అందుబాటులో ఉండాలని చెప్పి చెప్తా ఉంటారు. కానీ అక్కడ అహ్మద్ బాషా గారు ఆ విధమైనటువంటి అక్కడ జరగడం మేమందరం కూడా దాన్ని ఎవరు కూడా ఏకీభవించాం. కానీ ఎందుకు ఆయన అటువంటి పరిస్థితుల్లో పక్కనే చిన్న వయసు పిల్లవాడిని పొడవడం చాలా బాధాకరం కాబట్టి ఆ విధంగా మాట్లాడడం జరిగింది. కానీ మేము తెలుగుదేశం పార్టీ వాళ్ళకు కూడా ఒకటే చెప్తా ఉన్నాం, జరిగిన సంఘటనలన్నీ కూడా ఇక మీదట కూడా పునరావృతం కాకుండా కంట్రోల్ చేయాల్సినటువంటి బాధ్యత తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ కానీ నాయకుడిది కానీ ఉందని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే రాజకీయాలు శాశ్వతం కాదు, పార్టీ పదవులు శాశ్వతం కాదు. ఇక్కడ మేము ఖలీల్ బాషా గారిని చూసాం, శివానంద రెడ్డి గారిని చూసాం, అహ్మదుల్లా గారిని చూసాం. వాళ్ళు మంత్రిగా పనిచేయడం జరిగింది, ఎమ్మెల్యేగా పనిచేయడం జరిగింది. వాళ్ళ టైం అయిపోయిన తర్వాత వాళ్ళు ఇంటికి పోవడం జరిగింది. అంతేగాని ఇక్కడ మన ఏదో మన స్వార్థం పదవుల కోసం ఇంకోటో ఇంకోటో ప్రశాంతమైనటువంటి కడప నగరంలో ఈరోజు మనం కత్తులతో పొడుచుకునే సంస్కృతో, కొట్టుకునే సంస్కృతో, లేకపోతే దౌర్జన్యాలు చేసే సంస్కృతో మానాలని చెప్పి మేము వాళ్ళందరూ కూడా హితవు పలుకుతా ఉన్నాం. ఇక మీదటైనా ఒక ఫ్రెండ్లీ వాతావరణంలో ఎలక్షన్ చేద్దాం రండి, మీ ప్రచారం మీరు చేసుకోండి, మీ నాయకుని యొక్క గొప్పతనం మీరు చెప్పుకోండి, లేకపోతే మేము ఏదో ఫలానా అభివృద్ధి చేశాము గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మీరు చెప్పండి, మేము వింటాం. లేదు ఇదో మాకు అధికారం ఇవ్వండి మేము చేస్తామని చెప్పి చెప్పండి, మేము దాన్ని ఒప్పుకుంటాం. అంతేగాని కేవలం ఈరోజు కడపలో హత్యా రాజకీయాలు కానీ లేకపోతే గిన దౌర్జన్యాలు కానీ చేస్తే కడప ప్రజలు సహించరు. ఎందుకంటే ఇది ఒక ప్రశాంతమైనటువంటి నగరం. ఇక్కడ అనేక మంది వైశ్యాస్ ఉన్నారు, బ్రాహ్మణులు ఉన్నారు, జైన్స్ ఉన్నారు, అనేక మంది వ్యాపారస్తులు ఉన్నారు, అనేక మంది ఇక్కడ విద్యా సంస్థలు ఉన్నాయి. మరి ఇటువంటి నగరంలో ఇటువంటి వాతావరణం మీరు కల్పించవద్దని చెప్పి మీకు ఈ మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాం.